కరెంట్ కుక్కర్లో వద్దు, మంచిది కాదు అంటున్నారు కదా, అందుకోసం అని చెప్పేసి స్టవ్ మీద ఒక గిన్నెతో తన కోసం అన్నం పెట్టాను. సో గీతమ్మ కోసం వచ్చేసి టమాటీ చారు చేస్తున్నాను అనమాట, రసము. సో అది కూడా అయిపోతుంది చివరికి.
ల్యాప్టాప్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ పెరుగు దొరుకుతుంది అనమాట. డైరీ ఫామ్ ఉంటది ఇక్కడ. ఏంటిది? happy father's day అని చెప్పాలి.
మళ్ళీ పాట.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు సండే మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లెగిసినాం అనమాట. సో మా ఆయన కూడా ఇంట్లో ఉన్నారు. హ్యాపీ. గీతు పాపకి కొంచెం మంచి ఫుడ్ పెట్టాలని చెప్పేసి ఈ రోజు లేవగానే మార్నింగ్ తన కోసం స్పెషల్గా వరినొక జావ అనేది చేసిన, కొంచెం పోపు గట్ట వేసేసి మంచిగా తనకైతే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి సో నేను కూడా ఉప్మా చేసుకున్నాం మా ఇద్దరి కోసం అని చెప్పేసి. ఇడ్లీ అట్లు తిని తిని బోర్ కొట్టింది, ఉప్మా అయితే బాగుంటది అని చెప్పేసి నోటికి. నిన్న కూడా ఇడ్లీ అట్లే తిన్నాము. యాక్చువల్గా సాటర్డే వ్లాగ్ అనేది మీకు షూట్ చేయలేదు నేను, సో అందుకోసం అని చెప్పేసి. సో ఈరోజు అయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. వీడియో ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా స్పెండ్ చేస్తానో వీడియోలో మీకు చూపిస్తాను, ఓకేనా? సో వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసినాను. ఇక్కడ ఉన్న బట్టలన్నీ మడత పెట్టేసిన. ఇవి షర్ట్స్ వచ్చేసి ఉన్నాయన్నమాట, ఇవి ఐరన్ చేయాలి. ఇవి బెడ్ షీట్స్ ఫ్రెండ్స్. మొన్న నేను వీడియో పెట్టాను కదా బెడ్ షీట్స్ అవి, వాటి మీద మొన్న గీతు పాప కక్కేసింది అనమాట, అవన్నీ తడపవలసి వచ్చింది. సో 3 బెడ్ షీట్స్ తడిపేసిన అనమాట. అవన్నీ ఒక మూలక పెట్టేయాలి. ఇక్కడ చూడండి, ఈ మంచం మీద ల్యాప్టాప్ అన్నీ ఉన్నాయన్నమాట. గీతు పాప తింటుంది, కొంచెం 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 తింటది. సో మార్నింగ్ లాగానే టీవీ అయితే ఉంది కదా, సో టీవీ చూసి అయిపోయింది. ఇలా కొంచెమే చేసిన, ఎక్కువ తినడానికి ఇద్దరము నచ్చం, కొంచెం కొంచెం తిందాం అని చెప్పేసి. సో ఇప్పుడే స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆయన చూడండి ఇంకా చేయలేకుండా ఆడుకుంటారు అలా కూర్చొని. సో గీతం కూడా స్నానం చేసింది అనమాట. ఈరోజు తనకి తలకి స్నానం చేయించిన. ఈ మధ్య టానిక్ వేయడం అవన్నీ వేసిన కదా. ఏంటి హ్యాపీ ఫాదర్స్ డేనా? అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు నేను అయిపోయింది అన్నాను నేను మొన్న, ఈరోజు అంటే. సో గీతు, గీతు డాడీకి happy father's day అని చెప్పు. చప్పట్లు కొడుతుంది.
Happy father's.
చెప్పు గీతిక, ఫాదర్స్ డే అని చెప్పు.
ఎలాగంటే happy
father's day అను, happy father's day అని గీతిక. గీతమ్మని చూపించను, కొంచెం ఒంట్లో బాగాలేదు కదా, తగ్గినంత తర్వాత మళ్ళీ చూపిస్తాను అనమాట.
సో ఇప్పుడైతే గీతమ్మ పడుకొని పోయింది ఫ్రెండ్స్. ఓన్లీ గీతమ్మ కోసం అనేది ఇప్పుడు వంట చేస్తున్నాను అనమాట. సో పొయ్యి మీద వచ్చేసి అన్నం పెట్టాను. కరెంట్ కుక్కర్లో వద్దు, మంచిది కాదు అంటున్నారు కదా, అందుకోసం అని చెప్పేసి స్టవ్ మీద ఒక గిన్నెతో తన కోసం అన్నం పెట్టాను. సో గీతమ్మ కోసం వచ్చేసి టమాటీ చారు చేస్తున్నాను అనమాట, రసము. సో అది కూడా అయిపోతుంది, చివరికి వచ్చేసింది అనమాట. బాగా మరిగిన తర్వాత ఆపేయడమే. సో చాలా రోజులైంది మేము బయట నుంచి ఏదైనా తీసుకొచ్చుకుందాం, ఇద్దరం కలిపి తిందాం బిర్యానీ ఏదో ఒకటి అని అనుకుంటున్నాము. అందుకోసం గీతమ్మ కోసమే వంట చేస్తున్నాను అనమాట, మా ఇద్దరి కోసం చేయటం లేదు. మార్నింగ్ ఉప్మా చేసిన అది తిన్నాను, ఇంకా మిగతాది అయితే ఉంది. సో ఇది అనమాట. గీతమ్మకి అయిపోయిన వెంటనే పడుకుంది కదా, లేచిన వెంటనే తనకి అన్నము పెట్టేస్తాను అనమాట. ఏం తెస్తామో కూడా చూపిస్తాము. మా ఆయన అయితే స్నానం చేసేసి ఖాళీగా సెల్లోని కూర్చొని ఆడుకుంటున్నారు అనమాట మొబైల్తో. నేనైతే అంతలోపు ఇక్కడ వంట చేసేద్దాం, మళ్ళీ లేచేసరికి తనకు ఆకలేస్తుంది ఏడుస్తుంది అని చెప్పేసి నేనైతే తన కోసం పెట్టేసిన ఈ రెండు. సో తను తిన్నది ఎంతరవే. ఇప్పుడు అసలు కొంచెం బాడీలో తనకి తేడాగా ఉంది, అసలు తినడానికి నచ్చదు. బట్ పెట్టాను అనమాట. తను ఎప్పుడు నచ్చితే అప్పుడు తినొచ్చు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నట్టు. వార్చిన రైస్ మంచిది అంటున్నారు కదా, గంజితో పడుతుంది, బాగుంటుంది, ఇలా అయితే పిల్లలకి బలం అని చెప్పేసి. సో తన కోసం స్పెషల్గా గిన్నెతో అయితే పెట్టిన. అందులో అయితే కాయగూరలు అయితే ఏమీ వేయలేదు, వెళ్ళి తెచ్చుకోవాలి, లేవనమాట. ఉట్టి రైసే పెట్టినా అనమాట. ఈరోజు సాయంకాలం క్యారెట్ అన్నీ తీసుకొస్తే అప్పుడు అన్నంలో క్యారెట్ కందిపప్పు గట్ట వేసుకుంటే బాగుంటుంది.
యాక్చువల్గా బయటకు వెళ్ళి తిందాం అనుకున్నాము, బట్ తినడం అవ్వలేదనమాట బయటకు వెళ్ళేసి. సో ఇంటి దగ్గరే తినేస్తున్నాము. సో చూడండి, ఫ్రైడ్ రైస్ తెచ్చేసారు మా ఆయన వెళ్ళి, తినేస్తున్నాం అనమాట. గీతం లేచింది, గీత పాప కొంచెం అన్నం పెట్టాను, కొంచెం తిన్నది, ఇప్పుడు ఆడుకుంటుంది. సో ఇప్పుడే లంచ్ అయితే చేసేసినాం ఫ్రెండ్స్. గీతమ్మ అయితే ఏడుస్తుంది అనమాట. ఏటి కావాలి నీకు, ఏం కావాలి చెప్పు? వాళ్ళ నాన్నతోని బయటికి తీసుకెళ్ళమంటుంది వాళ్ళ నాన్ని. బయటికి వెళ్తావా, ఆడుకుంటావా, ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు? తల్లి టీవీ ఇప్పుడు వద్దు, ఎంతవరకు చూసినాం చాలా, ఇంకెంతసేపు చూస్తావు టీవీ? సో తినేసిన వెంటనే పప్పు నానబెట్టాను అనమాట. చాలా రోజులు అయింది అట్లకి నానవేసి, సో అందుకోసం అని చెప్పేసి పలచినట్లకైతే నానబెట్టాను ఫ్రెండ్స్. సో అదైతే ఒక 5 to 6 hours అయితే బాగా నానాలన్నమాట, అంతవరకు ఖాళీ. గీతమ్మనితో ఆడుకొని తర్వాత అనేది ఆ పప్పు అనేది గ్రైండ్ చేసుకోవడమే అంతే. మా ఆయన అయితే చూడండి, సండే వస్తే మేము చాలా హ్యాపీగా ఉంటాం, ఎలా స్పెండ్ చేస్తాం. బట్ టైం మాకు తెలియదు అనమాట, అలా గడిచిపోతూ ఉంటుంది, మా ముగ్గురు ఉంటాం కదా అలాగా. గీతిక ఏమనుకున్నావు, ఎక్కడికి వెళ్తావు?
ఎక్కడికి వెళ్తావు? ఏ అను, B, C, D, E, F. F అను, F. చూడండి రాస్తుంది. మనం అక్షరాలు నోట్స్తో చెప్పిన వెంటనే ఏ బి అనగానే కిందనే వచ్చి ఇలాగ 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 అంటది అనమాట చేత్తోనే. సో అంటే అక్షరాలు రాయాలని కూడా గీతుకు తెలిసిపోతుంది.
సో టైం అయితే 8 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పప్పు ఆడడానికి అని చెప్పేసి బాగా నానిందనమాట. కడుగుతున్నా, తొక్కపప్పు నానబెట్టిన. సో రైస్ కూడా నానబెట్టిన అనమాట. అది కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడైతే మిక్సీలో ఆడదామా గ్రైండర్లో ఆడదామని చూస్తున్నా. అట్ల రుబ్బు కదా, ఎందులో ఆడినా కూడా బాగుంటుంది. గ్రైండర్లో అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది అట్టు వచ్చేసి, మిక్సీలో వచ్చేసి కొంచెం మనకి దోశ టైప్ క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. సో ఏది వేగంగా అయిపోతుంది దాంట్లో ఆడేస్తాను. గీత పాప అయితే పడుకొని లేచింది, వాళ్ళ డాడీ కూడా పడుకొని లేచిపోయారు. నేను అంతలోపు మాత్రం చక్కగా ఒక మంచి సీజన్ అయితే చూసుకున్నాను అనమాట. మూవీ వచ్చేసి అమెజాన్ ప్రైమ్లో. ఆపేనా? చూద్దామా? లైట్ ఎందుకు వేసావు? భయపడ్డావా అమ్మ ఏం చేస్తుందని? లైట్ ఆపి. అమ్మని పట్టుకో, మిక్సీ వేస్తాను మళ్ళీ. భయపడు, పట్టుకో రా దిగిగా పడిపోతావు. అమ్మ దగ్గరికి వచ్చే దా.
సో ఫైనల్గా మిక్సీలో ఆడేసిన ఫ్రెండ్స్, చూడు ఆడిన దానికి మొఖం అల్లా ఇంకా ఇదిగోండి. దీనికి సగం అయితే వచ్చింది. ఇదైతే వదిలేస్తాను నైట్ అంతా, కొంచెం పులిస్తే బాగుంటుంది. సో మార్నింగ్ అయితే కొంచెం రుబ్బ అనేది ఉరుగుతుంది. సో అట్లు మంచిగా వస్తాయి అన్నమాట. గీతమ్మ ఎక్కడ ఏట్ చేస్తుందో చూద్దాం. గీతు వాళ్ళ డాడీ ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతానువే? జడ వేసుకోకుండా చెప్పులు వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతాను? ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్తాను? నూనె రాస్తాను రా, చూడు ఎలాగొన్నావు. ఎక్కడికి అమ్మ వెళ్తాను? ఎక్కడికి అయితే వెళ్తున్నావా? నీకు చెప్పులు వేసుకోవడం వచ్చిందా తల్లి? ఓ సిన్ని నేర్చుకున్నావా చల్లడానికి? గీతు నన్ను తీసుకెళ్ళవా? తీసుకెళ్తావా? నన్ను తీసుకెళ్తావా? ఏంటి చిచ్చుగట్టు వెళ్తావా ఏంటి? డైపర్ వేసుకోకుండా ఎవరైనా ఆచ వెళ్తారా ఏంటైతే?
ఓ డైపర్ వేయలేదు కదే, లేదు లేదు తీసి
డైపర్ వేసుకోకుండా చెప్పులు వేసేస్తాను ఇద్దరు తెలివైన వాళ్ళు మాకు.
వెళ్ళినప్పుడు వేసుకుందా, ఇక్కడ ఉంచుతాను.
అప్పుడే వద్దులే, వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళి. ఎక్కడికి ఎక్కడికి చెప్పు, ఎక్కడికి?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, బయలుదేరా బట్టలు కొత్తగా.
పాపం తెల్లారి నుంచి తెలుసా గోలెట్టేస్తుంది, తీసుకెళ్ళి డాడీ తీసుకెళ్ళి డాడీ అనుకున్నా. అమ్మ నా మీద పెట్టేస్తుంది బొద్దింకి పిల్ల పురుగు. గీత్కా చీమే ఏంటిది ఏంటిది ఏంటిది? సి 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 అంటది.
సి వచ్చింది కరిచింది,
ఏటమ్మది? సియా? సి ఏంటిది చెప్పవా?
సి
సియా? గీతమ్మ పురుగుల్ని సేవలు పట్టుకొని సి సి అంటది.
అమ్మ నీకు అది వచ్చేస్తుంది, వచ్చి వచ్చి
నాని ఈరోజు ఫాదర్స్ డే అంటే నువ్వే చెప్పావు కదా మార్నింగ్ నాకు happy father's day అని చెప్పాలా నీకు?
ఏ మళ్ళీ పాట నవ్వుతాను
నాయన ఒకటి అయ్యాం చాలా మళ్ళీ
ఏమో happy father's day అని మళ్ళీ చెప్తా ఉన్నాను.
వాళ్ళకి లేని ఫోన్ డౌట్ క్రియేట్ చేయకు, వాళ్ళు ఏదో అనుకోగలరు.
అందుకే నిజాలు ఎప్పుడు మాట్లాడాలి. సడన్గా నువ్వు ఇలాంటి ట్విస్ట్ ఇచ్చావు అనుకో, అందరూ హర్ట్ అవుతారు, ఫీల్ అవుతారు.
happy father's day అంటే నువ్వు ఒక ఫాదర్వే కదా గీతుకి.
ఆ రకంగా
ఏంటది? సి ఏంటిది? సి. గీతమ్మకి ఈరోజు హెడ్ బాత్ చేసినా కదా, ఇప్పుడైతే ఆయిల్ రాయాలి. ఈరోజు కొంచెం 2 సార్లు పడుకుంది. తండ్రి కూతురు ఇద్దరు ఒకేసారి పడుకుని పోయారు తెలుసా. దాన్ని గుడ్డ మీద వేసుకొని పడుకుని పోయారు అనమాట ఇద్దరు. లెగిసేసరికి ఇద్దరు 7 అయ్యింది. నేను మాత్రం మంచి సినిమా చూసిన, ఇంట్రెస్టింగ్ ఉంది తెలుసా. 8 ఎపిసోడ్స్, నేనైతే 5 చూసిన, ఇంకా 3 ఉన్నాయి. నైట్ కల్లా 3 చూసేయాలన్నమాట.
కానీ నువ్వు ఏమి ఇచ్చినా కూడా నాకు మంచి మంచి సినిమాలు ఇస్తానని ఇంట్రెస్టింగ్ ఉంటే తెలుసా. ఫస్ట్ చూస్తే ఎందుకు ఇటువంటి సినిమాలు పెట్టారు అనిపిస్తుంది మా ఆయన, బట్ చూస్తున్న కొద్ది చూడాలి చూడాలి అనిపిస్తుంది. ఎక్కడికి ఎందుకు ఇలాగ ఏడుస్తావు నువ్వు? ఇప్పుడు బయటికి తీసుకెళ్ళమంటుంది. ఏటనాలి చెప్పండి గీతని. సో ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 9 అయ్యింది. బయటకు వచ్చాం అనమాట. గీత ముట్టుకోపోతే ఆచి తీసుకెళ్ళమంటే అక్కడ చూడండి వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు. హాయ్ చెప్పండి. ఆడుకుంటున్నారు. ఇక్కడైతే కార్డ్ తీసుకుంటున్నా. పాలైతే నేను తోడు పెట్టడం అవ్వట్లేదు అనమాట. సో 2 లీటర్స్ పాలు అలాగా కొన్ని ఇరిగిపోతున్నాయి, కొన్ని అలా సరిపోతున్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ పెరుగు దొరుకుతుంది అనమాట. డైరీ ఫామ్ ఉంటుంది ఇక్కడ ఎస్మార్ట్ పక్కన. ఎస్మార్ట్కి వస్తామని చెప్తా కదా, అక్కడికి వచ్చి తీసుకుంటాను అనమాట. ఒక 20 రూపీస్ 30 రూపీస్ పెరుగు తీసుకున్నాను అనుకోండి, నాకు 3 డేస్ 4 డేస్ వచ్చేస్తుంది. సో అప్పటికప్పుడు వచ్చి తీసుకుంటాం. సో దానికోసం అని చెప్పేసి వచ్చాను. అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇప్పుడు ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టీవీ వేసారు. సో సినిమా చూసుకుంటూ వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. నేనైతే వంటగదిలోకి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా టమాటా చట్నీ, అలానే పలుకుల చట్నీ, అలానే అట్లు అనేవి వేసేస్తారనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే నాకు షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా thanks. Bye bye.